Hi friends, birthday గాలు.
Hi guys, welcome to my channel.
ఈరోజు ఈ అమ్మాయి పుట్టినరోజు.
బాగున్నారా? ఈరోజు మా బుడ్డిది పుట్టినరోజు. తను మా అన్నయ్య కూతురు, మా చిన్నన్నయ్య కూతురు. అయితే ఇంట్లో జస్ట్ ఏదో సింపుల్ ఫంక్షన్ ఇది, జస్ట్ నార్మల్గా. అయితే ఈ ఫంక్షన్ ఎలా చేసాం ఏందని చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు కేక్ వచ్చింది, ముందు అసలు మనకు ఆత్రం ఆగదు కదా, కేక్ ఓపెన్ చేద్దామని చూసాను. అబ్బా చాలా బాగుంది హర్ష, చాలా బాగుంది హర్ష కేకు. అసలు ముందు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తే ఎప్పుడు క్రీమ్ టేస్ట్ చేయాలా అని చెప్పి <laughs> ఉన్నాను. చాలా బాగుంది కేకు. ఇప్పుడు మనం ఈ వీడియో మొత్తం అదిగో చూసారా బుడ్డిది, నేనే అనుకుంటా అది కూడా నాలాగే సరిపోయింది, ఎప్పుడెప్పుడు కేక్ ఇది చేయాలని. తను మా అక్క కొడుకు, తను ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పెట్టాను. అంటే పాపకి తను మేనమామ, తను వాళ్ళ మమ్మీ. చూసారా డెకరేషన్ అంటే అసలు మొత్తం డెకరేషన్ అంటే అసలు ఆ డెకరేషన్ కాడే చాలా ఇది. చూడండి మా వీళ్ళు మా ఇంట్లో వాళ్ళందరి ఫ్రెండ్స్, మా పెద్దమ్మలు వాళ్ళు వాళ్ళ వరకు జస్ట్ ఇంట్లో ఫంక్షన్. డెకరేషన్ బాగా క్లియర్గా డెకరేషన్ చేసేది అయిన తర్వాత అది ఊడిపోయి ఇదవుతున్నారని చెప్పి వాడికి ఇసుకు పుట్టేసి మొత్తం పీకేశాడు. అయ్యి ఇదిగో చూడండి వాళ్ళ మమ్మీ డాడీ. అది పాప భయపడాల్సింది, వాళ్ళ అమ్మే భయపడింది ముందు. చూడండి ఎలా చూస్తుందా. హ్యాపీ బర్త్డే హర్ష, అందరు బ్లెస్ చేయండి మా హర్షని. తను ఇది ఫస్ట్ బర్త్డే తనది, అందుకని హ్యాపీ బర్త్డే. చూడండి కేక్ వైపు ఎలా చూస్తుందో తినాలని, ఎప్పుడెప్పుడు పెడతారా నాకు కేక్ అని చెప్పి. డ్రెస్ చాలా క్యూట్గా చాలా బాగుంది కదా, వెరీ నైస్. తను మా అన్నాయి ఇద్దరు, హర్ష వాళ్ళ మమ్మీ డాడీ. చూడండి పెట్టు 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 అని చెప్పి, ఓ ఎంత క్యూట్గా ఎలా అసలు అందరు చూడండి, అందరు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని అంటే ఎలా చూస్తుందో. ఇప్పుడు మా మా పెద్దమ్మలు మా పెద్దమ్మ వాళ్ళందరూ వచ్చారు. తను మా పెద్దమ్మ, మా అన్నయ్య మా అన్నయ్య పిల్లలు వచ్చారు అందరూ. ఒక ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్. ఈ ఫంక్షన్ ఎలా చేసింది, ఏం వండాం ఏందని చూపిస్తాను. చాలా స్వ చిన్న ఇది. చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుందో. తన డ్రెస్ బాగుంది కదా. అబ్బో వచ్చాడు పాప మేనమామ. అసలు ఎంత హడావుడి అంటే ఈ ఫంక్షన్కి అట్రాక్షనే తను, అసలు మామూలు గొల కాదు. మా అబ్బ తను గిఫ్ట్ తెచ్చాడంట, తనకు కూడా బాగా నచ్చింది తన గిఫ్ట్. చూడండి ఎలా తీసేసుకుంటుందో. ఇది ఇంకా మా అక్కయ్య తీసుకొచ్చింది వాకరు, తను మా ఆడబిడ్డ. చూడండి డబ్బులు అసలు వద్దు వద్దని చెప్పి ఎలా తీసుకుని అందరి దగ్గర అసలు డబ్బులు అలాగే అసలు తీసేసుకుని పట్టేసుకుంటుంది అసలు. అసలు ఇంకా ఇంకా చూడండి ఎవరు కేక్ పెట్టినా తినేసి తను మా అన్నయ్యి ఎంత వాడి దగ్గరకు అస్సలు వెళ్ళదు అది, వాడంటే భలే భయం దానికి. చూడండి అందరు డబ్బులు ఇస్తే ఎలా తీసేసుకునిద్దో. చాలా సింపుల్గా ఇది చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది.
Very cute. ఇంకా కేకు అదందరం పెట్టి చాలా బాగా సింపుల్గా అందరినీ పిలిపి అందరికీ అందరికీ తీసుకెళ్ళి జాంగ్రీలు కూడా చేపించాము. చేపించి కేకు, జాంగ్రీ, చాక్లెట్స్ అవి అనేది మా మా ఇంటికాడ తెలిసిన వాళ్ళకి, మా గెస్టులు అందరు బయట ఉంటే అందరికి ఇచ్చేసాము. చూడండి, ఇది మేము ఇంట్లో ఇది తయారు చేపించాడు మా అన్నాయి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్, అంత స్వీట్గా ఉంటే అంత స్వీట్గా ఉంది, చాలా బాగుంది కేకు. అదంతా మన ఇళ్ళకాడ అందరు మా బంధువులు ఉంటే అందరికి ఇచ్చాము. ఇదిగోండి మేనత్త ఎంట్రీ. నే నేను లంగా జాకెట్లు కుట్టించాను. సారీ ఫ్రెండ్స్, నేను హడావుడు అయిపోయింది, నేను చూపిద్దాం అనుకున్నాను మీకు. అయినా తను వేసుకుందే డ్రెస్ అది కూడా నేను కుట్టించిందే. నేను చూడండి, నా డ్రెస్ కూడా చాలా బాగుంది కదా, పోజిస్తున్నాము. అయితే మా బుడ్డి దానికి చాలా గిఫ్ట్స్ చాలా వచ్చాయి. టెడ్డీ బేర్ వచ్చింది, వాకర్ వచ్చింది, డ్రెస్సులు చాలా వచ్చాయి, డబ్బులు కూడా చాలా వచ్చాయి. ఇంతలో పిల్లలు కేక్ కట్ చేసుకుని తిని ఇదైన తర్వాత దీపావళి టపాకాయలు ఉంటే వీళ్ళు అసలు ఆగుతారా, కాలుద్దాం కాలుద్దాం అని చెప్పి ఒకటే గోల. ఇంకా టపాకాయలు కాలడానికి మా అన్నయ్య పిల్లలు అందరూ అసలు రచ్చ రచ్చ చేశారు. ఎంత గోల్ చేశారంటే అంత గోల్ చేశారు. అసలు మా ముజ్జు అయితే ఇంక అసలు పట్టుకోలేకపోతున్నాం మా ముజ్జుని అసలు. ఇంక అందరి మీద అసలు ఇది చేస్తున్నాడు. మా అమ్మకైతే అసలు తలకాయ నొప్పి తీసుకొచ్చాడు. వచ్చిన గెస్ట్లు కూడా అబ్బా అన్నట్టు ఇంకా అసలు టపాకాయలు పెద్ద పెద్ద బాంబులు పేల్చి ఇది చేసి అసలు గోల గోల చేశారు. చాలా ఇంట్లో ఇంకా అసలు సింపుల్గా ఇదిగా చాలా సందడిగా ఎంత క్యూట్గా అయిపోయిందంటే అంత క్యూట్గా ఇది చేసింది. ఈ టపాకాయలు ఏంటంటే మొన్న దీపావళికి ఒక్కరోజే కదా ఫ్రెండ్స్ కాల్చుకుంది, రెండు రోజులు వర్షమే పడింది. ఆ రెండు రోజుల వర్షానికి ఎక్కడ కాల్చాము, కాలవలేదు ఏం లేదు. ఇంకా టపాకాయలన్నీ దాచిపెట్టినవి లేదు, అవన్నీ కాలుస్తున్నారు పిల్లలందరూ. ఇప్పుడు మన గెస్టులను పరిచయం చేద్దాం. తను మా మేనమామ కూతురు, తను మా పెద్దన్నాయి, వీళ్ళందరూ. ఇంకా మిగతా గెస్టులు కొంతమంది సిగ్గుతో అసలు వీడియో ముందుకు రాలేదు, షైగా ఫీల్ అయ్యి. తను మా పాప హర్ష వాళ్ళ డాడీ వేరే ఊళ్ళో ఉంటాడు జాబ్ చేస్తూ, అందుకని తను ఎప్పుడో ఒకసారి కొంచెం పది రోజులకు అలా వస్తుంటాడు. ఎక్కువ మా పెద్దన్నాయికే తను బాగా కనెక్టెడ్, తనతోనే బాగా ఇదిగా ఉండేది. చూడండి అసలు ఇంకా మొత్తం ఇదిగోండి మా అక్క కొడుకు అందరినీ తీస్తున్నాడు వీడియో మొత్తం వీడే. ఇంకా అసలు పెత్తనం మొత్తం. ఇంక మా అన్నాయి సర్ప్రైజ్ అని అక్కడ ఒక చిన్న ఫన్ను జరిగింది. అందుకని ఇంకా మనం గిఫ్ట్స్ ఏమొచ్చాయి ఏందనేది చూపిస్తాను. చెప్పాను కదా, ఇదిగోండి వాడే అసలు వాడే చెప్పేస్తున్నాడు, వాడే ఇది వాకర్ తీసుకొచ్చాడంట, టెడ్డీ తీసుకొచ్చాను, గౌన్ తీసుకొచ్చాను అని. ఇంకా నేను మొత్తం తీద్దాం అనుకున్నా, అసలు ఈ పిల్లలతో ఒకటే గోల ఒకటే ఇది, అసలు కుదరలేదు అసలు. ఇంకా అసలు ఒకరోజు ఇంకా నేను తీసి పెడదాం అనుకున్నా కూడా ఇంక ఇది లేకుండా గోల గోల పిల్లల్ని పట్టుకోవడం సరిపోయింది. ఇంకా ఫుడ్ ఫ్రెండ్స్, ఇంకా ఫుడ్ అంటే ఏముంది, మీకు తెలియదు ఏముంది, మన ఇంట్లో ఫుడ్ అని అంటే చికెను, మటను, పలావు, గోంగూర, ఇంకా పెరుగు చట్నీ ఇవి చేసాము. చేసాము కాదు, చేశాను, నేనే చేసింది. అందరు పిల్లలు పిల్లలు పెద్దోళ్ళు మొత్తం కూర్చొని తిన్నారు. నేను లాస్ట్లో తిన్నాను. ఇంకా చేసిన ఐటమ్స్ చూపిస్తాను చూడండి. పలావు, చికెను, మటను, గోంగూర, పెరుగు చట్నీ. ఇవి ఆల్రెడీ తిన్నారు, తిన్న తర్వాత తీసాను నేను. Okay friends, love you, bye.